పౌరాణిక పాత్రల పోషణలో రామారావు గారి తర్వాత ఎంతో కొంత పేరు తెచ్చుకున్న నటుడు హరినాథ్. తొలి చిత్రం మా ఇంటి మహాలక్ష్మి అయితే ఆయన కెమెరా ముందు నిలుచున్న మొదటి సినిమా ఋష్యశృంగ. ఆ తర్వాత భక్త శబరి, మనోరమ, అపూర్వ చింతామణి తదితర చిత్రాల్లో నటించారు. ఆ సమయంలోనే రామారావు గారు సీతారామ కళ్యాణం చిత్ర నిర్మాణానికి శ్రీకారం చుట్టారు. స్క్రిప్ట్ వర్క్ పూర్తయిన తర్వాత నటీనటుల ఎంపిక మొదలయ్యింది. ఆ చిత్రానికి దర్శకుడు కూడా ఎన్టీఆర్ఏ. కానీ టైటిల్స్లో తన పేరు వేసుకోలేదు. తను రావణుడి వేషానికి పరిమితం అవుతున్నానని, రాముడి వేషాన్ని కొత్త యువతరం నటుడితో వేయిద్దామని అనుకుంటున్నానని చెప్పగానే తమ్ముడు త్రివిక్రమరావుకు గుండెల్లో రాయిపడింది. రామారావు గారు కాకుండా రాముడి వేషం ఎవరు వేసినా జనం చూడరని ఆయన నమ్మకం. రామారావు గారి ఊహల్లో రూపుదిద్దుకున్న రావణుడు స్థితప్రజ్ఞుడు, లోకరీతిని బాగా ఆకలింపు చేసుకున్నవాడు. రాముడు ఏమో బాలుడు, యవ్వన ఆరంభంలో ఉన్న కుర్రవాడు. అందుకే యువతరం నటులతో ఆ వేషం వేయిస్తేనే తను అనుకున్న ఫలితం వస్తుందని తమ్ముడికి వివరించారు రామారావు. ఆ ప్రయత్నంలో ఉండగా ఒకరోజు పాండీ బజారుకు చెప్పులు కొనుక్కోవడానికి వెళ్ళారు రామారావు. అక్కడ హరినాథ్ కనిపించారు. ఏం బ్రదర్, ఎలా ఉంది ప్రోగ్రెస్ అన్నీ మామూలుగా పలకరించారు రామారావు గారు. తను చేస్తున్న సినిమా వివరాలు చెప్పి నేను ఇంకా మీ దృష్టిలో పడినట్టు లేను అని నసిగారు హరినాథ్. రామారావు గారు ఒక్కసారి పైనుండి కింద వరకు హరినాథ్ను పరిశీలించి, మా సినిమాలో రాముడి వేషం వేద్దువు గాని అని చెప్పి వెళ్ళిపోయారు. వారం రోజుల తర్వాత రామారావు గారి ఆఫీసు నుండి హరినాథ్ ఇంటికి కారు వచ్చింది. హరినాథ్ వెళ్ళగానే మేకప్ టెస్ట్ అన్నారు. ఆయనేమో భయపడ్డాడు. ఆ రోజుల్లో ఎవరికైనా మేకప్ టెస్ట్ వేసి ఆ తర్వాత ఆ వేషానికి పనికిరాడు అని తెలిస్తే నటుడిగా అతని చాప్టర్ క్లోజ్. ఇప్పుడిప్పుడే వేషాలు వస్తున్నాయి. ఈ మేకప్ టెస్ట్లో ఫెయిల్ అయితే కొత్త వేషాలు ఇంకా రాకపోవచ్చు అని అందుకే మొదటికే భయపడ్డాను. ఆ తర్వాత ధైర్యం తెచ్చుకొని రామారావు గారి దగ్గరకు వెళ్ళి, నేను టెస్ట్లో పాల్గొని ఫెయిల్ అయితే నా భవిష్యత్తు ఏమవుతుందో నాకు తెలుసు, కానీ నా మీద నాకు నమ్మకం ఉంది అని మెల్లగా నసిగారు. రామారావు గారు ఏమనలేదు, నవ్వేశారు అంతే. తానే స్వయంగా హరినాథ్ నుదుట తిలకం దిద్ది టెస్టుకు సిద్ధం చేశారు. ఆ తరువాత తెలుగు సినిమాలో హీరోలుగా వెలిగిపోయిన మరికొందరు హీరోలు కూడా ఆ రోజు జరిగిన టెస్ట్లో పాల్గొన్నారు. చివరికి హరినాథ్ ఎంపికయ్యారు. లక్ష్మణుడిగా శోభనబాబు, భరతుడిగా శేషగిరిరావు ఎంపికయ్యారు. పౌరాణిక పాత్రలు పోషిస్తున్నప్పుడు రామారావు గారు ఎంతో నిష్టగా ఉండేవారు. కానీ హరినాథ్ రాముడి వేషం వేసుకొని సిగరెట్స్ కాల్చేవారు. ఆ తర్వాత విషయం తెలిసి రామారావు గారు చాలా బాధపడ్డారు. హరినాథ్ను మందలించారు కూడా. కానీ ఎంత ప్రయత్నించినా ఆ బలహీనతను వదులుకోలేకపోయారు హరినాథ్.
రామారావు గారు చూడకుండా చాటుకు వెళ్ళి సిగరెట్స్ కాల్చేవారు. అంతేకాదు, రామారావు గారు చెప్పిన నియమాలు ఏవీ పాటించలేదు. సీతారామ కళ్యాణం చిత్రంలో హరినాథ్ చాలా బాగా చేశారు. రామారావు గారు సంతోషించి తన మిత్రుడు బిఏ సుబ్బారావు తీసే భీష్మ చిత్రంలో కృష్ణుడి వేషం ఇప్పించారు. హరినాథ్ అలవాట్లు తెలిసి కూడా ఒక మంచి నటుడిని ప్రోత్సహించాలి అని రామారావు గారు అతనికి కొన్ని వేషాలు ఇప్పించారు. రామారావు గారి కాంబినేషన్లో హరినాథ్ నటించిన చిత్రాలు అన్నీ హిట్టే. పాండవ వనవాసం, పల్నాటి యుద్ధం, పుణ్యవతి, గుండమ్మ కథ, చిట్టి చెల్లెలు, నాది ఆడజన్మే, కలిసి ఉంటే కలదు సుఖం తదితర చిత్రాల్లో వీరిద్దరూ కలిసి నటించారు. రామారావు గారి నుండి నటన పరంగా ఎంతో కొంత నేర్చుకున్న హరినాథ్ ఆయన క్రమశిక్షణ, అంకిత భావాన్ని మాత్రం అలవర్చుకోలేకపోయారు.